మార్చి 25న మనకు పౌర్ణమి, అలాగే కాకుండా సూర్యగ్రహణం, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి సోమవారం తిథితో కలిసి వస్తుంది. చాలా శక్తివంతమైనది, పరమ పవిత్రమైనది, చాలా శక్తితో కూడుకొని వస్తుంది. కాబట్టి ఈ రోజునండి సొంత ఇల్లు కట్టుకోవాలనుకునేవారు, సొంత ఇంట్లోకి వెళ్ళాలనుకునేవారు, కష్టాలు తీరాలనుకునేవారు, విపరీతంగా భూములు కొనాలనుకునేవారు, బంగారం కొనాలనుకునేవారు, ఇలా ఎవరైనా సరేనండి ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీ జీవితం మారిపోతుంది. మీరు ఏదైతే కోరుకుంటారో, మీరు ఏదైతే జరగాలనుకుంటారో అది తప్పకుండా ఏంటంటే కొనుగోలు చేయటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కేవలం ఒక తమలపాకుతో ఇలా చేయటం వల్ల మన జీవితం మారిపోతుంది. మన జాతకం మారిపోయి మనకు అదృష్ట ద్వారాలు తెచ్చుకొని మనం సొంత ఇంటి కలను నెరవేర్చుకోగలుగుతాము, సొంత ఇంట్లోకి వెళ్ళగలుగుతాము, భూజాగాలను కూడా మనం కొనుగోలు చేయగలుగుతామని మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం 100 సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ పౌర్ణమి గ్రహణం, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక సోమవారం తిథి, ఇంతటి బ్రహ్మాండమైన తిథి మళ్ళీ మళ్ళీ మనకు రాకపోవచ్చు. 100 సంవత్సరాల క్రితం ఈ యొక్క తిథివార నక్షత్రం వచ్చిందనమాట. ఆ తర్వాత మళ్ళీ ఇలా కలిసి వస్తుంది మనకు. కాబట్టి మీరు ఏంటంటేనండి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. కేవలం మనకు పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. తమలపాకుతో మనం పరిహారము చేస్తే ఖచ్చితంగా సొంతింటి కల అనేది తీరిపోతుందనమాట. ఎందుకు అని మీకు సందేహం రావచ్చు. తిదివార నక్షత్రం బాగుంది కదా, కాబట్టి ఈ రోజు చేయటం వల్ల 100% మనం ఏదైతే కోరుకుంటామో ఆ కోరికల నుంచి మనం బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. అసలు ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, ప్రతి ఒక్కరు కూడా అంటే అందరికీ ఏంటంటే ఏముంటుంది, సొంత ఇల్లు కట్టుకోవాలి, సొంత ఇల్లు అంటే ఇల్లు ఉండాలి, సొంత ఇంట్లో మేము ఉండాలండి, మాకు అసలు సొంత ఇల్లు లేదు, ఒక్క రూమ్ ఉన్నా బాగుండని మనం ఏంటంటేనండి చాలా ఆశపడిపోతూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఏంటంటే ఆ ప్రాప్తం అనేది మనకు ఉండదు. మన దగ్గర భూమి ఉంటుంది, అయినప్పటికీ కూడా మనం కట్టుకోలేకపోతాము. కొంతమంది దగ్గర డబ్బు ఉన్నప్పటికీ కూడా వారు ఏం చెయ్యక ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటేనండి ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరు పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఇలా కనుక మీరు చేసినట్టయితే మీకు చాలా చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారనమాట. మనం ఏంటంటేనండి పౌర్ణమి రోజు ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించుకోవాలి. అలా ఆచరించుకుంటూ ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మనంత అదృష్టవంతులు ఇక ఎవరూ ఉండరని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ పరిహారం ఏంటంటే సిద్ధించిన పరిహారం. చాలామంది కూడా చేసేసి ఫలితాలను పొందారు. అనుభవాలతో ఆ యొక్క శాస్త్రంలో రూపొందించిన పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీకు కూడా ఖచ్చితంగా సొంతింటి కల తీరాలన్నా, మీరు కోరుకున్నది ప్రతిదీ కూడా జరగాలన్నా సరే ఈ పరిహారం అయితే చెయ్యండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే ఇక మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ కూడా పోతాయన్నమాట. The best పరిహారం, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అనమాట. మనం ఏంటంటేనండి పౌర్ణమి తిథి రోజున ఏంటంటే సూర్యోదయానికి ముందే ఖచ్చితంగా ఏంటంటే మనం లేవాలి. లేచిన తర్వాత ఏంటంటే తప్పనిసరిగా ఇంటిని వాకిలిని శుభ్రం చేయాలి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈరోజు ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చెయ్యండి. మనం ఏంటంటే దీపం పెట్టేటప్పుడు రావి ఆకు మీద దీపం పెడితే చాలా మంచిదనమాట. ఆ తర్వాత సోమవారం కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు మనకు హోలీ కూడా ఉంది. చాలామంది హోలీని సెలబ్రేషన్ అంటే చేసుకుంటారు. మనకు ఉండే అంటే బద్ధకాన్ని పోగొట్టడానికి, మనకు ఉండే అంటే మనకు ఉండే బాధని ఇబ్బందిని పోగొట్టి మనలో ఒక కొత్త ఉత్సాహాన్ని తీసుకోవడానికి హోలీ పండుగను మనం జరుపుకుంటామని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, హోలీని సెలబ్రేషన్ చేసుకునే ముందు మీరు ఏంటంటే సోమవారం కాబట్టి గుడికి వెళ్ళండి, వీలుంటే వెళ్ళి అక్కడ ఒక చెంబెడు నీటితో ఏంటంటే చక్కగా శివుణ్ణి అభిషేకించండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మీకు అంటే మీ వీలుని బట్టి చక్కగా శివాలయం ప్రాంగణంలో తప్పకుండా ఒక దీపారాధన కూడా చేయండి. ఇలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. గుడికి వెళ్ళలేని వారు, దీపం పెట్టుకోలేని వారు ఇంట్లోనైనా సరే కనీసం దీపం పెట్టుకోండి, సరిపోతుంది. ఇంకా అనంతరం వచ్చేసి ఈరోజు మనకేంటంటే గ్రహణము పౌర్ణమి కాబట్టి ఆ గ్రహణం మనకు కనిపించకపోయినా మనకేంటంటేనండి దాని ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. కాబట్టి మీరేంటంటేనండి దాని నుంచి బయటపడడానికి ఖచ్చితంగా ఏంటంటే మీరు అంటే మనము నార్మల్గా ఏంటంటే గడ్డిపోసలు గరిక అంటాం కదా, ఆ యొక్క గరికను తెచ్చేసుకొని ఆహార పదార్థాలపై వేసుకోండి. ఇలా వేసేసుకొని చక్కగా ఏంటంటేనండి గ్రహణం ఎఫెక్ట్ అనేది పడకుండా చూసుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు మనం చెప్పాం కదా, ఈ పరిహారాన్ని మీరు తప్పకుండా ఆచరించుకోండి. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా అండి ఇల్లులు కొనడం, ఇల్లు జాగాలు కొనుక్కోవడం, అలానే కాకుండా ఏదైనా భూలాభం అంటే కలగాలని మీరు కోరుకున్నట్టయితే ఆ లాభాన్ని కూడా మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకోవడం జరుగుతుంది. ఈ రెండు పరిహారాలు కూడా మీకు చక్కగా సిద్ధిస్తాయి. చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చి మీకుండే ఇబ్బందిని పోగొడతాయన్నమాట. కాబట్టి మీరు ఏంటంటేనండి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. ఎవరైతే నమ్మి చేసుకుంటారో వారికైతే 100% ఫలితం వస్తుందన్నమాట. ఈ పరిహారానికి మనం చెప్పాం కదా, ఒక తమలపాకు ఖచ్చితంగా కావాలి. పెద్ద సైజులో ఉండే తమలపాకుని తీసుకోండి, చాలా మంచిదనమాట. తమలపాకుని తీసుకుని ఆ తమలపాకు పైన ఏంటంటే మూడు వైపులా కూడా చక్కగా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. మన ఇంట్లో మనం ఏంటంటే ఒక దీపం పెట్టుకొని అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక చక్కగా పుష్పాలను సమర్పించుకొని మనం ఇంట్లో చేసుకున్న మనకంతే ఫలితం వస్తుంది, గుడి ప్రాంగణంలో చేసుకున్న మనకు అంతే ఫలితం వస్తుంది. కానీ ఈరోజు మనకు సోమవారం వచ్చింది కాబట్టి దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళండి. శివాలయం దగ్గరలో లేకపోతే మీరు ఏం చేయండి అంటే కనుక ఏ గుడి అయితే మీకు దగ్గరలో ఉంటుందో ఆ గుడికి మీరు వెళ్ళండి, సరిపోతుంది. శివాలయానికి వెళితే చాలా మంచిదండి, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మేము అలా వెళ్ళలేమనుకునేవారు మీకు దగ్గరలో ఉండే ఆలయానికి కూడా మీరు వెళ్ళవచ్చు. అలా వెళ్ళేసి ఏంటంటే కనుకనండి మనం చక్కగా ఏంటంటే గుళ్ళో వెళ్ళి ప్రదక్షిణలు చేసుకుని దేవుణ్ణి దర్శించుకుని బయటికి వచ్చిన తర్వాత గుడి ప్రాంగణంలో ఎక్కడైనా పర్వాలేదు తమలపాకుని పెట్టి తమలపాకు పైన చక్కగా శనగలు ఉంటాయి కదా, శనగలు కొద్దిగంత బెల్లం ముక్క పెట్టండి. పెట్టేసి మీరు చక్కగా సంకల్పం చెప్పుకోండి. అలాగే కాకుండా ఏంటంటే మేము ఈ పౌర్ణమి రోజు అంటే పౌర్ణమి అలాగే కాకుండా తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మనం పరిహారం చేస్తున్నాం కావున మనకు మంచి అద్భుతమైన ఫలితం రావాలి, మన జీవితం మారి మనం భూజాగాలతో పాటు ఇల్లుని కూడా కట్టుకోవాలనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే పరిహారాన్ని మొదలు పెట్టుకోండి. ఇలా పరిహారం చేయండి. మీరు ఆ తమలపాకు పైన గుప్పెడన్ని శనగలండి, శనగల్ని నానబెట్టి కూడా మనం పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం కూడా ఫలితం వస్తుందండి. అలాగే కాకుండా ఏంటంటే మనం చక్కగా డైరెక్ట్గా కూడా శనగల్ని పెట్టుకోవచ్చు. కానీ బెల్లాన్ని అయితే ఖచ్చితంగా పెట్టాలి. బెల్లం అనేది పౌర్ణమి తిథికి సరి సమానమైనదండి. బెల్లంలో ఎన్నైతే అతేంద్రియ శక్తులు ఉంటాయో ఈ పౌర్ణమికి కూడా అంతకంటే రెట్టింపు అతేంద్రియ శక్తులు ఉంటాయన్నమాట. బెల్లము అంటే దేవుళ్లకు దేవతలకు నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లంతో ఏ పరిహారము చేసినా ఏ పని చేసినా మనకు బాగా కలిసి వస్తుంది అని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారనమాట. కాబట్టి మీకు ఉండే ఇబ్బంది తొలగిపోయి మీరు ఇల్లులు కొనాలన్నా, ఇల్లు జాగాలను కొనుక్కోవాలన్నా సరే ఈ పనినైతే మీరు ఖచ్చితంగా చేయాలి. ఇంతటి తిదివార నక్షత్రాన్ని మనం వదులుకోకుండా ఈ రోజున కనుక పరిహారాలు ఆచరించుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చి మన లైఫ్ అనేది సెట్ అయిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలామందికి అంటే ఒక డ్రీమ్ ఉంటుంది కదండి, మేము ఇలా ఇల్లు కట్టుకోవాలి, ఒక చిన్న రేకులు ఇల్లున్నా బాగుండని ఆశపడుతూ ఉంటాం మనం. కాబట్టి అలాంటి ఆశను మనం అంటే చక్కగా సిద్ధింపబడేలాగా చేసుకోవాలంటే ఈ పరిహారం అయితే చెయ్యాలి. ఇలా మీరేంటంటే వదిలేసి రండి. వదిలేసి వచ్చిన తర్వాత అవి కాకులు తిన్నా, లేదంటే పిచ్చుకలు తిన్నా, లేదంటే ఇంకా ఏది తిన్నా మనకు ఇంకా సంబంధం ఉండదన్నమాట. ఎందుకంటే గుడి ప్రాంగణంలో చేశాము అంటే దేవుడి యొక్క ప్రాంగణంలో మనం ఈ పరిహారం చేశాం కాబట్టి ఖచ్చితంగా సిద్ధించి ఫలిస్తుంది. అదే మీరు ఇంట్లో చేసుకున్నారనుకోండి, ఇంట్లో చేస్తే ఖచ్చితంగా ఏంటంటేనండి ఆ యొక్క శనగలు అలాగే కాకుండా బెల్లాన్ని ఏంటంటే మీరు కాకులకు పెట్టొచ్చు, పిచ్చుకలకు పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. కానీ మీరు ఉదయం చేస్తే సాయంత్రం అంటే ఆవుకు కానీ లేదంటే పిచ్చుకలకు కానీ పెట్టుకోండి. ఒకవేళ మీరు సాయంత్రం చేస్తే రాత్రంతా ఉంచి మరుసటి రోజుకు పెట్టుకోండి, సరిపోతుంది. కానీ అప్పటికప్పుడే మనం ఏంటంటే వెంటనే అంటే వెంటనే తీసి కాకులకు కానీ ఆవు కానీ పెట్టకూడదనమాట. అలా పెడితే మనకు ఫలితం అయితే రాదు. కావాలంటే మీరు ఒకసారి చెయ్యండి, మనకు భూలాభం కలుగుతుంది, ఇల్లుడు మనం కొంటాము. అలానే కాకుండా చిన్న ఇల్లు అయినా సరేనండి మనం కొనుక్కోగలుగుతాము. ఒకవేళ మీరు అద్దింట్లో ఉంటున్నారు, అదే ఇల్లు మీరు కొనుగోలు చేయాలనుకుంటున్నారనుకోండి, ఆ ఇల్లు కూడా 100% కొనడానికి అవకాశం ఉంటుంది. చాలా చాలా బాగా ఉపయోగపడే పరిహారము. దీన్ని మాత్రం మీరు వదులుకోకుండా చక్కగా ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలన్నిటిని కూడా చక్కగా తీర్చుకోండి. ఇల్లు కట్టుకోవడం ఒక కళ, ఇల్లు కట్టడం ఒక గొప్ప వరంగా కూడా కొంతమంది భావిస్తూ ఉంటారు. అందరికీ కూడా ఏంటంటే రాతలో ఉండదు కదండి ఇల్లు కట్టుకోవాలనే రాత అనేది చాలామందికి ఉండదు. ఇప్పటికీ కూడా ఏంటంటే కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇల్లు లేకుండా ఉండే వాళ్ళని మనం చూస్తూ ఉన్నాము. మనకు కూడా సొంత ఇల్లు లేక మనం ఏంటంటే ఏదో కిరాయిండ్లలో ఉండి, అలానే కాకుండా సిటీలలో మనం చూస్తాం నార్మల్గా రెంట్ హౌస్లో ఉండి వాళ్ళకి అంటే డబ్బులు ఉన్నప్పటికీ కూడా వారు కొనుగోలు చేయని పరిస్థితులు ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే చక్కగా వారికి చక్కగా సిద్ధింపబడి ఈ పరిహారం చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కావున ఏంటంటే ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే ఇబ్బందులను తొలగించుకోండి. ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. ఎందుకంటేనండి డబ్బు ఉన్నప్పటికీ కూడా మనం ఎందుకు కొనుగోలు చేయకపోతామంటే కనుక ఏదైనా దుష్టశక్తి అడ్డుపడ్డప్పుడు, ఏదైనా చెడు మన దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే అది మనని ముందుకు వెళ్ళనివ్వదనమాట. ఎక్కడ వేసిన గొంగల్ని అక్కడే ఉండేలాగా చేస్తుందన్నమాట. అలా చెడు ఉన్నప్పుడు ఏంటంటేనండి విపరీతంగా కష్టాలు బాధలు వస్తూ ఉంటాయి, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఏం చెయ్యాలో అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియదు. డబ్బు ఉంది కానీ ఆ డబ్బు ఖర్చు అయిపోయింది. మొన్న మేము అన్ని డబ్బులు అంటే కూడబెట్టుకున్నామండి, చాలా చక్కగా జమ చేసుకున్నాము, ఆ డబ్బంతా కూడా ఏంటంటే ఇప్పుడు అయిపోయింది అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి బాధ లేకుండా చక్కగా ఆ బాధ నుంచి మీరు బయటపడటానికి ఆ డబ్బుతో మీరు అంటే చక్కగా భూమినైనా సరేనండి, మన స్తోమతకు తగ్గట్టు మనం ఒక చిన్న ఫ్లాట్నైనా సరే కొనుగోలు చేయడానికి పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. నమ్మకం ముఖ్యమన్నమాట. నమ్మకం దేవుడిపై భారం వేసి చేసిన వారికైతే 100% ఫలితం అనేది రావటం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున ఇలా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే ఇబ్బందులను పోగొట్టుకొని మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది కొనుగోలు చేయండి. ఇది మొదటి పరిహారం. దీన్ని చేయడం వల్ల అయితే 200% ఫలితం వస్తుంది. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే కనుక ఇది ఖచ్చితంగా ఇంట్లో చేయకూడదు, ఆంజనేయ స్వామి ఆలయంలో మాత్రమే చేసుకోవాలి. అలా చేస్తేనే మనకు ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ఇబ్బంది నుంచి మనం బయటపడగలుగుతాము, సమస్య నుంచి మనం బయటికి రాగలుగుతాము. మీరు బంగారం కొనుగోలు చేయాలనుకుంటున్నారు, ఏదైనా పెద్ద వాహనాన్ని కొనుగోలు చేయాలనుకుంటున్నారు, లేదంటే మనము ఏదైనా సరే అనుకున్న కోరికల్ని, అంటే ఏదైనా పెద్ద కోరిక కోరుకున్నాం, ఆ కోరికను మేము తీర్చుకోవాలనుకుంటున్నాం, మరి ఏం చేస్తే ఇవన్నీ కూడా మనకు జరుగుతాయి, ఏం చేస్తే అంటే మనకి ఇవి సిద్ధిస్తాయి అంటే కనుక ఇప్పుడు మనం పరిహారం దానికి చెప్పుకుందామండి. ఇది కూడా మనకేంటంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చే పరిహారం అనేది మనం చెప్పదగ్గ విషయం కాబట్టి దీన్ని మీరు ఆచరించండి. ఎందుకంటేనండి నార్మల్గా పౌర్ణమి వస్తుంది కదా, ఆ పౌర్ణమి చాలా శక్తితోని కూడుకొని వస్తుందన్నమాట. అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన ఈ పౌర్ణమి, అలాగే కాకుండా సోమవారం రావటం చాలా విశేషమని భావిస్తున్నారు మనకు పండితులు. అలాగే కాకుండా ఏంటంటేనండి మనకు ప్రతి నెలలో పౌర్ణమి వస్తూనే ఉంటుంది. ప్రతి నెలలో మనం ఏదో ఒక పరిహారం చేస్తాము. కొంతమంది అండి పౌర్ణమి తిథులకు అలానే కాకుండా ఇలా సంవత్సరాల కొద్దీ వచ్చే పౌర్ణములకు ఏంటంటే చాలా ఎదురు చూస్తూ ఉంటారు. అలా రావటం ఒక అంటే వరంగా కూడా భావిస్తూ ఉంటారు. ఇలా రావటం వల్ల ఏంటంటే మంచి జరుగుతుందని కూడా ఒక నమ్మకం వారిలో ఉంటుంది అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇంతటి తిదివార నక్షత్రాన్ని అయితే అసలు వదులుకోకూడదు. మనం ఏంటంటేనండి చాలా వరకు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చెడు ఎక్కువగా మన దగ్గర ఉన్నప్పుడు ఏంటంటే మనని ముందడుగు వేయని అనమాట, అక్కడే ఉండేలాగా చేస్తుంది అనమాట. ఆ చెడుని పోగొట్టుకోవడానికి ముఖ్యంగా చేసే పరిహారాలు. అలానే కాకుండా మనం కోరుకున్నది మన సొంతం అవ్వటానికి కూడా ఉపయోగపడే పరిహారాలు కాబట్టి నమ్మకం ముఖ్యం కాబట్టి నమ్మకంతో ఈ పరిహారాలు అయితే ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుకనండి దీనికి కూడా మనకు ఖచ్చితంగా తమలపాకు కావాలన్నమాట. ఇంట్లో చేస్తే ఫలితం రాదండి అంటే కనుక రాదండి, మీరు గుడికి వెళ్ళే చేయండి. ఆంజనేయ స్వామి గుడికి ఖచ్చితంగా వెళ్ళాలి, అక్కడ చెయ్యాలి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ప్రతి ఊర్లలో ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది, అక్కడికి వెళ్ళండి. ఆ గుడి ప్రాంగణంలో చక్కగా ఏంటంటే మీరు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత దేవుణ్ణి దర్శించుకోండి, అంటే ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. అక్కడ చక్కగా ఏంటంటే మీరు ఇంకా ఆ యొక్క తమలపాకుని తీసుకోండి. తమలపాకుని తీసుకుని దాన్ని శుభ్రం చేసుకుని వెళ్ళండి. వెళ్ళేటప్పుడు అలా వెళ్ళిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆ తమలపాకు పైన ఏంటంటే చక్కగా స్వస్తి గుర్తును వెయ్యండి. వేసిన తర్వాత అండి మీరు అంటే బంగారం కొనాలనుకుంటున్నారా, అలాగే కాకుండా ఏంటంటే మీకు చక్కగా అంటే వాహన లాభం కలగాలనుకుంటున్నారా, అలాగే కాకుండా మీరు ఏదైనా కోరుకుంటున్నారు, పెద్ద సమస్య, అది పెద్ద కష్టము, అది పెద్ద బాధ, ఏదైనా పెద్ద కోరిక అది తీరటం లేదని మీరు భావించుకుంటున్నా సరే అది కూడా తీరేలాగా అంటే మీకు ఈ పరిహారం అనుకూలించాలంటే మీరు ఏం చేయండి అంటే కనుకనండి గోధుమల్ని తీసుకోండి. గోధుమలు ఖచ్చితంగా కావాలన్నమాట. గోధుమలు అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనకు ఇందులో మనకు బెల్లం ముక్క ఖచ్చితంగా కావాలండి. మనం ఆలయంలో చేసుకున్న ఇంట్లో చేసుకున్న బెల్లం అనేది చాలా శక్తివంతమైనది. ఈ యొక్క అమావాస్య పౌర్ణములు, అష్టములు, పంచముల తిథులకు ఏంటంటే బెల్లము చాలా శక్తివంతంగా పనిచేస్తుంది అనమాట. ఈ యొక్క తిథులకు ఎంత అయితే అంటే అతేంద్రియ శక్తులు ఉంటాయో దానికంటే రెట్టింపు శక్తి మనకు ఈ తిథుల కంటే కూడా బెల్లానికి ఉంటుంది. అంటే బెల్లము నివేదన చేసుకుంటుందన్నమాట. అంటే నివేదన అంటే ఆ బెల్లము ఆ దేవతలకు దేవుళ్ళకు అందేలాగా చేస్తుంది, పరిహారాన్ని ముఖ్యంగా సిద్ధింపబడేలాగా చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏంటంటే కనుక బెల్లము గోధుమల్ని ఆంజనేయ స్వామి గుడిలో వదిలేసి రండి. అంటే తమలపాకు పైన పెట్టి వదిలేసి రండి. మీరు స్వస్తి గుర్తు వేయకపోయినా దానిపైన బొట్టైనా సరే పెట్టండి, ఆంజనేయ స్వామి సింధూరం తీసుకుని అలా పెట్టేసి మీరు ఏంటంటే ఆ యొక్క తమలపాకు పైన చక్కగా ఏంటంటే కనుక ఒక గుప్పెడన్ని గోధుమలు, చిటికెడకంతే ఎక్కువగా అంటే ఒక చిన్న అంగుళ ముక్క బెల్లం ఉంటుంది కదా, అది తీసుకొని ఏంటంటే ఆంజనేయ స్వామి టెంపుల్లో వదిలేసి రండి. ఇలా వదిలేసి వచ్చిన కనీసం ఒక 15 రోజులకు మీరు శుభవార్త వినటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. బంగారం కొనుగోలు చేస్తారు. బంగారం అంటే కేజీల కొద్ది కొనరండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చిన్న ముక్కుపుల్ల సైజ్ అయినా సరే బంగారం కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. చాలామందికి కూడా ఏంటంటే ముక్కుపుల్ల సైజ్ అంతా కూడా బంగారం లేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఆ ప్రాప్తమైనా సరే కలుగుతుంది. అలాగే ఏదో ఒక ఉంగరం కొనటం, ఏదో ఒకటి ఖచ్చితంగా కొనుగోలు అయితే చేస్తారు. ఆ తర్వాత వచ్చేసి ఏదైనా వస్తువు కానీ వాహన లాభం కానీ మీకు కావాలంటే దానికి సంబంధించిన డబ్బు ఎక్కడి నుంచి ఒక రకంగా మన చేతికి వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే మన కోరికకు సంబంధించి ఏదో ఒక వార్తని అంటే మనమే ఆలోచనలు పడిపోయి మనం ఖచ్చితంగా ఆ కోరికని గమనించుకోగలుగుతాం, గ్రహించుకోగలుగుతాం, మన కోరికను మనం తీర్చుకోగలుగుతాం. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా చేయండి. ఇక మీరు ఆంజనేయ స్వామి గుడిలో వదిలేసి వస్తారు కదా, ఇంకా ఆ తర్వాత మీరు దాన్ని మర్చిపోండి. ఇంకా అది ఎక్కడ వెళ్ళినా ఎక్కడ పడిపోయినా మనకు పర్వాలేదనమాట. అక్కడికి ఏమైనా మూగజీవాలు వస్తే అవి తింటాయి. అక్కడ ఎవరైనా పూజారులు వాళ్ళు ఉంటే అది తీసేసి ఆవులకు ఎవరికో పెడుతూ ఉంటారన్నమాట. ఇంకా మనకి ఇబ్బంది ఉండదన్నమాట. చాలా వరకు కూడా మనకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మన జీవితం మారిపోతుంది. మనకంతా కూడా శుభాలు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నింటినీ కూడా చక్కగా తొలగించుకుంటే తిరుగుండదు.